యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలులో పరుండ చేయు, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తి పరచు, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తి పరచు, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయాన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను, హరించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
యంబు దివ్యమైన దుర్గము మహావినోదు ఆపదల సహాయుడై నన్ను
అభయమభయమభయమే ఆనందమానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయము దివ్యమైన
దుర్గము. పర్వతములు కదలినని
తొలగి పూర్విమా
వారు పడినను
సర్వము
ఘోషించుచు
సాంద్రము
సాంద్రము పొంగినను.
అభయమభయమభయమే.
అభయమభయమభయమే పురానంద ఆనంద ఆనందమోగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. దేవుడెప్పుడు తోడుగాక దేశము నిల్లును. తాతావు నందు ప్రజలు మిగుల ధన్యులై వసింతురు. అభయమభయమభయ ఆనందమానందమానందమోగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. రాజ్యముల్ కంపించిన భూరాష్ట్రముల్ ఘోషించిన పూజ్యుడౌ యెహోవా వైరి పూని సంహరించును. అభయమభయమభయమే ఆనందమానందమానందమోగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. విల్లు విరచునాయన తెగ బల్లెము నరకు నాయన చెల్ల చెదర చేసిరి పొల నెల్ల ఎప్పుడు నాకు పండుగ. అభయమభయమభయమే ఆనందమానంద ఆనందమోగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము.
పట్టుకో తాడు ఒకసారి పట్టుకో. తాడు జాగ్రత్త, చిన్నగా వదలండి, స్లోగా.
ఇటు పక్క లాగేయండి. ఒకటి ఆ పక్క, ఒకటి ఈ పక్క లాగితే వచ్చేసింది.
మృతులు ధన్యులని రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురని ఆత్మ చెప్పుచూ ఉన్నాడు. నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను. నా యందు విశ్వాసముంచు వాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ. మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతుల్లో నుండి క్రీస్తు యేసు లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. సజీవులమై మేము మరణమునకు లోనై ఉన్నాము. మా పాపముల నిమిత్తము మా మీద న్యాయప్రకారము కోపనందు ఓ ప్రభువా, సహాయమునకై నిన్నుగాక మరి ఎవరిని ఆశ్రయింతుము? అయినను మిక్కిలి పరిశుద్ధుడగు ఓ ప్రభు అయిన దేవా, సర్వశక్తి గల ప్రభువా, మిక్కిలి కరుణ గల ఓ పరిశుద్ధ రక్షకుడా, నిత్య మరణం యొక్క ఘోర బాధలకు మమ్మను అప్పగింపకుము.
ప్రొఫెసర్ గంటల ప్రకాష్ గారి ఆత్మను సర్వశక్తి గల దేవుడు తన మహాకృప చేత తన యొద్దకు చేర్చుకున్నటకు అనుగ్రహించి ఉన్నాడు. కావున సమస్తమును తనకు లోబరుచుకున్న జాలని శక్తిని బట్టి మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవార్థమై పునరుద్ధానము కలుగును నిరీక్షణతో ఈయన శరీరమును మంటికి మన్నుగాను, బూడిదకు బూడిదగాను, దుమ్ముకు దుమ్ముగాను అప్పగించుచూ ఉన్నాము. ఆమేన్. ప్రార్థింతము. సర్వశక్తి గల దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తునందు మృతి నొందు వారందరూ సమాధానమును నిరీక్షణయు కలిగి ఉన్నట్లు ఆయన మరణము చేత మరణమును నశింపజేసి సమాధి యందు ఆయన పొందిన విశ్రాంతిని బట్టి నీ పరిశుద్ధుల సమాధులను పరిశుద్ధపరచి ఆయన మహిమ గల పునరుద్ధానము వలన జీవమును అక్షయతను వెలుగులోనికి తెచ్చి ఉన్నావు. మా కొరకును ఆయన యందు నిద్రించిన వారందరి కొరకును మరణము మీదను సమాధి మీదను ఆయన పొందిన విజయము నిమిత్తమై మా హృదయపూర్వకములైన వందనములను అంగీకరింపుము. ఇకను శరీరముతో ఉన్న మమ్మను భూమి మీద నీ కొరకు కనిపెట్టుకొనుచున్న వారి పరలోకమందు నిన్ను చుట్టుకుని ఉండు వారు అందరి యొక్క నిత్య సహవాసమునందును పునరుద్ధానమును జీవమునైన నీ కుమారుడును మా ప్రభు అయిన యేసు క్రీస్తుతోడి ఐక్యమందు కాపాడుమని నిన్ను వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించుట ప్రకారం మా అపరాధములను క్షమించు. శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయి ఉన్నవి. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మీలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక.
ఆమేన్.
యేసు క్రీస్తుకు యుగయుగములు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
పరలోకము అసమానమైనది నా దేశము, ఎంతో అందమైనది. పరలోకము అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము. పర.